అని కాదు, ఇప్పుడు kodi ramakrishna గారు దాసనారాయణ గారి సినిమాలు చూడడమే కానీ ఆయన సినిమాలకు వర్క్ చేయలేదు కదా నువ్వు?
నేను చేయలేదు దాసరి నారాయణరావు గారు చేయలేదు.
కదా. ఆ! ఆయన సినిమాలు చూడడం వరకే.
అయ్యో ఆ చూడడం అంటే అసలు ఒకప్పుడు ఏంటండి, ఇప్పుడు నేను స్కూల్లో చదువుకునే టైంకి మామూలు రామారావు గారి సినిమా, నాగేశ్వరరావు గారి సినిమా, కృష్ణ గారి సినిమా అనేవారు కదా. ఒక్క దాసరి నారాయణరావు గారిది మాత్రమే అరే దాసరి సినిమా వచ్చిందిరా అని స్కూల్లో పిల్లలు కూడా మాట్లాడుకునేవారండి.
అబ్బా!
టీచర్స్ కూడా, మాస్టర్లు ఉండేవారు కదా, వాళ్ళు కూడా వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు మేము వినేవాళ్ళం కదా. పెద్దవాళ్ళు మాట్లాడుకునేటప్పుడు కూడా ఏ దాసనారాయణరావు సినిమా వచ్చిందిరా అనేవాళ్ళండి. అప్పుడు నాకు మైండ్లో ఏంటి దాసనారాయణరావు గారి సినిమా అంటారు, మామూలుగా స్కూల్లో పిల్లలందరూ ఎన్టీఆర్ సినిమా, ఏఎన్ఆర్ సినిమా అని అంటారు కదా, ఆయన ఒక్కడికి అలా ఆయన పేరు చెప్పేవారండి.
హీరోల పేర్లు చెప్తారు కదా <chuckles>
అక్కడితో విపరీతమైన ఇంట్రెస్ట్ అండి నాకు కూడా. ప్రతి సినిమా అలా చూసేవాడిని. ఆ లాస్ట్లో టైటిల్ కార్డు సైలెంట్ అయిపోయింది. దాసనారాయణరావు గారు మ్యూజిక్ ఉండకుండా, అప్పటి వరకు మ్యూజిక్ ఉండి ఆర్ఆర్ ఉండి ఆయన టైటిల్ కథ, మాటలు, పాటలు, దర్శకత్వం, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మొత్తం వేసి దాసరి నారాయణరావు అని కార్డు సైలెంట్లో వచ్చేది.
హ్మ్. పాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం.
ఆ టైటిల్ కార్డుకి చప్పట్లు వచ్చాయండి థియేటర్లో.
అబ్బా!
అసలుకి అది అంటే అప్పుడు ఒక రకమైన ఇది. మా నాన్నగారు కూడా మంచి కళాభిమాని. మా నాన్నగారితో చెప్పేవాడిని అనమాట నేను. సినిమా చూసి వెళ్ళిన తర్వాత ఇట్లా ఆ కార్డు వచ్చినప్పుడు చప్పట్లు కొడుతున్నారు జనం, అది ఇది అంటే, అవును ఆయన అన్ని గొప్ప సినిమాలు చేశారు తాత మనోడు. అవన్నీ నేను తర్వాత చూశానండి.
అదే లేటర్ డేస్‌లో చూసింది.
తర్వాత చూశాను.
అవును.
అవన్నీ ఇంకంత గొప్పతనాన్ని అనేది అసలు అంటే దాసరి ఓన్లీ దర్శకుల చరిత్ర అంటే దాసనారాయణరావు గారికి ముందు తర్వాత అనేదే అంతే కొలమానం.
అంతే కొలమానం మనకి. ఎగ్జాక్ట్‌లీ.
అందుకనే ఇప్పుడు దాసరి నారాయణరావు గారి పుట్టినరోజుని డైరెక్టర్స్ డేగా జరపాలి అని మొట్టమొదట ప్రతిపాదించింది ఎవరో తెలుసండి?
తెలీదు.
The great director K Vishwanath garu.
అబ్బా!
కె విశ్వనాథ్ గారండి.
హ్మ్.
ఒకసారి ఆయన 148 మంది దర్శకులకి రవీంద్ర భారతిలో దాసరి గారు సన్మానం చేశారు అందరికీ. 148 మంది తెలుగు దర్శకులు ఒకే వేదిక పైనండి.
ఏం ఈవెంట్ అది?
బాపు గారు ఉన్నారు, రాఘవేంద్రరావు గారు ఉన్నారు, సింగీతం శ్రీనివాసరావు గారు ఉన్నారు. అంటే ఇంకా అసలు అది ఇంకా అది మళ్ళీ నా భూతో నా భవిష్యత్ అండి. మళ్ళీ అలాంటిది చరిత్రలో ఇంకెప్పటికీ జరగదు, జరగదు.
హ్మ్. అవును.
హీరో కృష్ణ గారు, విజయనిర్మల గారు అందరూ ఉన్నారు. ఆ టైంలో మాట్లాడుతూ ఆయన చెప్పారండి, ఆయన మేము అలా చేస్తున్న టైంలో శరవేగంతో దూసుకొచ్చి ఆయన ఎలా చేస్తారో మాకే అర్థం కాని ఇది, అలాంటి దీనిలో ఆయన చేశారు సినిమాలు. అసలు డైరెక్టర్స్ డేగా చేయాలి ఆయన బర్త్డేని అని.
అబ్బా!
ఆ తర్వాత మేము జనరల్ బాడీ, మా అసోసియేషన్ జనరల్ బాడీ మీటింగ్లో మేము చాలాసార్లు మాట్లాడాం.
హ్మ్.
ఆయన ఉన్నారు అప్పుడు, దాసరి గారు ఉన్నప్పుడే, ఆయన ఉన్నప్పుడే మేము దర్శకుల దినోత్సవం లాగా మనం చేయాలి ఆయన బర్త్డేని అని చెప్పి తీర్మానించి అక్కడి నుంచి జరుగుతుందండి ఇది.
గురువే బతికున్నారు కాబట్టి. ఎవరు వ్యతిరేకించలేదా?
ఎవరండి, ఎవరు వ్యతిరేకిస్తారండి అసలు?
అంటే ఒక్కరైనప్పుడు మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే ఎంతో కొంత చిన్న స్లైట్ అపోజిషన్ అన్నది ఉంటుంది, ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కదా.
అవును, అంటే ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు ఉంటారండి ఖచ్చితంగా. ఏంటంటే ఇప్పుడు రాఘవేంద్రరావు గారు కూడా గ్రేటే కదా, ఆయన గ్రేటే కదా, వీళ్ళు గ్రేటే కదా అంట అని మాట్లాడిన వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉంటారు. బట్ మెజారిటీ అంటే 99% మీకు అందరూ ఆమోదించిన తర్వాత ఇంకోటి అక్కడ ఏమిటంటేనండి, ఇప్పుడు అందరూ గొప్ప దర్శకులే, ఇప్పుడు ఎవరు తక్కువ అక్కడ, అందరూ లెజెండ్సే.
అదే 1, 2 ఇంక పాట. ఎవరు తక్కువ? లెజెండ్స్.
కానీ దాసరి గారికి ఉన్న సెపరేట్ ఇదేంటంటే ఒక స్టార్ ఇమేజ్ తీసుకొచ్చారు ఆయన.
అవును, డౌటే లేదు.
ఒక దర్శకుడికి ఒక స్టార్ ఇమేజ్ని కల్పించినటువంటి డైరెక్టర్.
ఈ మాట నాతో నాగిరెడ్డి గారు అన్నారు.
మరి చూడండి.
నాగిరెడ్డి గారు, నేను మద్రాస్ ఆంధ్రజ్యోతిలో జాయిన్ అయిన కొత్త రోజుల్లో నాగిరెడ్డి గారిని ఇంటర్వ్యూ చేస్తే నాగిరెడ్డి గారు అన్నారు, డైరెక్టర్ అంటే దాసరి నారాయణరావే, ఆయన అది ఆయనలాగా కమెంట్ చేసే డైరెక్టర్ని నేను చూడలేదు, is the director అని నాగిరెడ్డి గారు అందరు నాకు గుర్తుంది.
అవునండి, అవునండి. ఇవన్నీ కూడా మనం చూసాం కదండి. హిందీ ఆర్టిస్టులు కూడా వరుసగా అందరూ వచ్చి ఆయనకి పాదాభివందనాలు చేసి, అది నేను చూశానండి కళ్ళారా. అంటే దాసరి నారాయణరావు గారి వెలుగు ఎలా ఉండేది అంటే, నేను 10th class చదివేటప్పుడు ఆయన పెయింటింగ్ గీసి ఆయనకి ఇచ్చానండి
మంచి పెయింటర్ కదా నువ్వు. అవును, ఓకే.
గుంటూరులో. అది ఒక సినిమా గుంటూరు షూటింగ్కి వచ్చారు. అసలు అప్పుడు దాసరి నారాయణరావు గారి క్రేజ్ ఏంటంటే అండి, ఒక సూపర్ స్టార్ వస్తే ఒక సూపర్ స్టార్ని చూడడానికి ఎలా వచ్చేవారో అలా జనాన్ని చూశానండి నేను. షూటింగ్ చేయడానికి చాలా ఇదిగా చేసేవారండి. అంటే ఆ స్ట్రీట్ వరకు జనాన్ని అవతల పెట్టి, అంత కొత్త వాళ్ళతో తీస్తున్న సినిమా అది, కొత్త ఆర్టిస్టులతో తీస్తున్న సినిమా, ఆయన ఒక్కరే పైగా ఇంకొకటి ఏంటంటేనండి, గ్రేట్ డైరెక్టర్స్ చాలామంది ఉన్నారండి మనకున్న వాళ్ళందరూ.
స్టార్ ఈయనొక్కరే స్టార్.
ఎవరు తక్కువ?
ఎవరు? కేవీ రెడ్డి గారు, బిఎన్ రెడ్డి గారు, మరి కమలాకర్ కామేశ్వరరావు,
కేవీ రెడ్డి గారు వాళ్ళు ఎంత గొప్ప దర్శకులు. ఈవెన్ ఇప్పుడు తర్వాత జనరేషన్ తీసుకున్నా కూడా ఎవరు తక్కువ అండి, అందరూ గ్రేటే. కానీ ఆయనకున్న నాయకత్వ లక్షణాలు, ఆయన ఇండస్ట్రీలో ఎవరికి వాళ్ళకి సపరేట్ కదండి. ఇదేం గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు, లేకపోతే కాదు కదా. ఎవరైనా ఒకళ్ళు నువ్వు రావయ్యా, నన్ను కలవయ్యా అని చెప్పి ఒక పెద్ద స్టారే అన్నారనుకోండి, నాకు ఇష్టం లేకపోతే నేను వెళ్ళి కలవనుగా, లేకపోతే మీకు వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు, లేకపోతే మీకు పోయేది ఏమి ఉండదు, అంటే అదేం రూల్ కాదు.
ఏముంటుంది? అవును,
కానీ దాసరి నారాయణరావు గారు ఒక్క వ్యక్తి ఆయన పిలిస్తే కలవని వ్యక్తి ఎవరైనా ఉన్నారు ఇండస్ట్రీలో?
ఎవరు లేరు.
ఆయన జస్ట్ రమ్మంటున్నారంటే ఇంకా అంతే, వెళ్ళిపోతారు అంతే. ఇప్పుడు ఆయన ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకొని ఒక ఒక సమస్యని సాల్వ్ చేసే విధానం కానివ్వండి, ఆయన చెప్పిన తర్వాత కాదన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎవ్వరూ లేరు ఇండస్ట్రీలో.
అలా ఇంకొక వ్యక్తి రారు కూడా అండి ఇంకా ముందు.
అవును, నో డౌట్.
అవేంటంటే అండి, అది ఇన్బిల్ట్ వచ్చేసింది ఆయనకి.
అంత పర్సనాలిటీ, అంతే, బార్న్ పర్సనాలిటీ.
ఆ పర్సనాలిటీ అంతే. ఆ రాజసం కానివ్వండి, లేకపోతే ఆ కమాండ్ కానివ్వండి, ఆయనకున్నటువంటి విషయ పరిజ్ఞానం వల్ల కానివ్వండి, ఆ వాక్చాతుర్యం వల్ల కానివ్వండి, లేకపోతే ఆ సమస్యని అర్థం చేసుకునే విధానం. ఇప్పుడు రెండు వైపులా ఇద్దరు వచ్చి ఉంటే ఒకవైపు న్యాయం చెప్తే రెండో వాడికి ఎప్పుడు కోపం వస్తుంది కదా.
ఎగ్జాక్ట్లీ.
కానీ అది కూడా రాకుండా ఎవరైతే నీది తప్పు అయ్యా, అట్లా చేయకూడదు, అట్లా కాదు, ఇది కరెక్ట్, నువ్వు ఇలా చెయ్యి అని ఆ వ్యక్తికి చెప్తే ఆ వ్యక్తి కూడా దానికి పరిపూర్ణంగా అంగీకరించి చేసేలాగా చేయగలిగే ఇంకొక వ్యక్తి ఎవరున్నారు?
ఇంకెవరు లేరు. ఆయన చెప్పిందే శాసనం, ఆయన చెప్పిందే తీర్పు.
ఎవరు లేరు. అంటే అట్లా ఇప్పుడు ఇంకొకటి సార్, ఆయన ఎప్పుడు కూడా ఆయన దగ్గర గొప్ప లక్షణం ఏంటంటే అండి, ఆయన్ని ఒకవేళ బయట తిట్టేవాళ్ళని కూడా ఆయన దగ్గరకు తీసుకుంటారు. ఫస్ట్ నాయకుడి లక్షణం ఏంటి? అదే, మనల్ని ఒక వ్యక్తి
విమర్శిస్తున్నాడు, అవును, ద్వేషిస్తున్నాడు అంటే దూరం పెడతారు.
విమర్శిస్తున్నాడంటే వాడిని దూరం పెడతారు ఎవరైనా, దూరం పెడతారు. ఈయన రివర్స్ అండి, ఫస్ట్ ఆ ద్వేషించేవాడినే తీసుకుని దగ్గరకు తీసుకుంటారు.
అవును, నేను చాలా సందర్భాల్లో చూశాను అది.
దగ్గరికి తీసుకొని
ఈయన వెళ్ళి బయటకు వెళ్ళి తిడతాడు, మళ్ళీ ఆయన పక్కన కూర్చో.
కాదండి, మా విషయంలోనే జరిగింది సార్ అది.
ఓకే.
అది అంటే అది తెలియనితనం, ఒక తెలియనితనం వల్ల నేను ఇప్పటికి కూడా చాలా రిగ్రెట్ అవుతాను ఆ ఒక్క విషయంలో. డైరెక్టర్స్ అసోసియేషన్ ఎన్నికలు అప్పుడు నేను చాలా యాక్టివ్గా ఉండేవాడిని. ఆయన తీసుకున్న ఒక నిర్ణయాన్ని నేను వీరశంకరు వ్యతిరేకించాం,
ఓ,
మేమిద్దరం వ్యతిరేకించాం.
ఎన్ని గుండెలు
చూడండి, అదే చెప్తున్నాను. అంటే తెలియనితనమే, వేరే ఏం కాదు.
అంతే, అజ్ఞానం.
అజ్ఞానము, పక్కన ఉండేవాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే విధానము, దానికి మనం తెలియనితనం. అలా జరిగినప్పుడు అసలు మేము ఎంత అండి అంటే ఒక మహాశిఖరం ముందు గులకరాళ్ళు, ఒక మహాశిఖరం ముందు గులకరాళ్ళు లాంటి వాళ్ళం కదా.
అంతే అంతే.
ఆయన కబురు చేశారు రమ్మని. మా గురువు గారికి చెప్పారు, kodi ramakrishna గారికి, వాళ్ళని రమ్మని. మేమేంటంటే మేము గౌరవం లేక కదండి, మాకు అప్పుడు కూడా ఆయన అంటే అపరిమితమైన గౌరవం, మాకు ఎప్పుడు గౌరవం.
అదే
కానీ మేము ఎందుకు వెళ్ళలేదంటే, ఇప్పుడు మేము వెళ్తే ఆయన చెప్పింది ఎట్టి పరిస్థితుల్లో వినాలి, కన్విన్స్ అవ్వకపోవడం కాదు, అది మనం ఆ గౌరవం ఇవ్వాలి కదా, మనం వినాలి అంతే.
కన్విన్స్ అయిపోతారని. అవును,
ఎట్టి పరిస్థితుల్లో ఇంకా నోరు మూసుకొని వచ్చేయాలి. అప్పుడు ఆ నిర్ణయం మాకు ఇష్టం లేదు.
అందుకోసం మేము వెళ్ళాల, అసలు వెళ్ళకపోతే ఇంకా మనం సమస్య రాదు కదా అనుకున్నాం.
వెళ్ళడం మానేసారా? ఓకే.
తర్వాత ఆయన ఎంత తీవ్రమైన కోపం వచ్చి ఉంటుంది ఆయనకి అని మేము అనుకొని, మేము యాక్చువల్గా ఏంటంటే ఆ ఎన్నికలు అయిపోగానే ఆయన దగ్గరికి వెళ్దాం అనుకున్నాం. వెళ్ళి మేము ఇదిగోండి దీనికోసం మేము ఇలా చేయాల్సి వచ్చింది సార్ అని చెప్దామని మేము. అయితే మేము వెళ్ళలేదండి, మీరు నమ్ముతారు నమ్మరు. తర్వాత ఆయన ఒక పిక్చర్ ఆడియో ఏదో ఒక ఫంక్షన్ జరిగింది రవీంద్ర భారతిలో, దానికి ప్రత్యేకంగా మమ్మల్ని పిలిచారండి.
ప్రత్యేక ఆహ్వానం.
ఆహ్వానం. సరే మేము వెళ్ళాం, ఎలాగో మేము అంతకుముందు వెళ్ళి కలుద్దాం అనుకుంటున్నాం కాబట్టి వెళ్ళాం. అసలు మీరు నమ్మరు సార్, ఎంత ఆప్యాయంగా దగ్గరకు తీసుకున్నారో.
ఆయన చూసిన 1.25 లక్ష వ్యవహారాల్లో అదే బచ్చగాళ్ళు ఇద్దరు.
అసలు ఇది ఎంత సార్, ఇది అసలు మేమెంత బచ్చాగాళ్ళు ఇద్దరు పిల్లలు అంటే అదే సార్. అంటే ఒక్కొక్కసారి ఆ మెచ్యూరిటీ లెవెల్స్ ఉండనప్పుడు కానీ ఆయన కూడా, ఆయన మేము అనుకున్నాం సార్, మేము ఈ వ్యక్తిని ఇలా ఎందుకు పెట్టాలనుకున్నాం అని గురుగారు అని మేము చెప్పాలని మేము అనుకుంటే రివర్స్ ఆయన చెప్పారండి. నేను ఎందుకు అనుకున్నానంటే ఆ రోజున
ఆయనే ఇస్తాడు వివరణ. ఎస్ ఎస్.
వివరణ అండి. అసలు ఎవరు సార్ మేమెవరు, మాకు ఆయన వివరణ ఇవ్వటం ఏంటి?
మరి అదే వ్యక్తిత్వ వికాసం అంటారు చూడు.
ఎస్ ఎస్
ఇప్పుడు ఈ రోజుకి కూడా నువ్వు మర్చిపోకుండా ఇన్సిడెంట్ చెప్తున్నావు అంటే
అంటే సార్ ఎవ్వరు ఊరికే గొప్పవాళ్ళు కాదు సార్, ఒక శిఖరం అంతే. dasari narayana rao గారు లేని లోటు ఆయన చనిపోయిన తర్వాత ఇన్ని సంవత్సరాలకు కూడా ప్రతి సంవత్సరం ప్రతి నెల ఎక్కడొకక్కడ ఏదో ఒక సందర్భంలో సినిమా ఇండస్ట్రీ ఫీల్ అవుతుందా లేదా?
ఫీల్ అవుతావు
అసలు అది ఎంతమందికి వస్తుంది సార్ అది?
రాదు.
ఆయన గొప్ప నటుడు, ఆయన గొప్ప దర్శకుడు అనండం వేరు, చాలా మంది గొప్ప వాళ్ళు ఉన్నారు.
ఎప్పుడైనా ఇవాళ పోతే రేపటికి రెండు అంటారు చూడు, మర్చిపోతారు, ఇంట్లో వాళ్ళనే మర్చిపోతారు.
ఇప్పుడు మర్చిపోతారు. ఇప్పుడు ఆ దర్శకుడు పోయాడండి, గొప్ప దర్శకుడు, మళ్ళీ ఇంకో గొప్ప దర్శకులు వస్తూ ఉంటారు.
అవును,
ఒక గొప్ప నటుడు పోయాడు, ఒక గొప్ప సూపర్ స్టార్ పోయాడు అనుకోండి, ఆయన పోయారు, ఆయన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు. కానీ మళ్ళీ నటులు వస్తూ ఉంటారు, ఇంకొకళ్ళు సూపర్ స్టార్ అవుతుంటారు, ఇది జరుగుతుంటా ఉంటారు.
రొటీన్ అయిపోతుంది అది.
కానీ వాళ్ళు ఉండుంటే, వాళ్ళు ఉండుంటే, ఆయన ఉండుంటే, ఆయన ఉండుంటే అని ప్రతి సందర్భంలోనూ ఒక వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నారు అంటే ఆ లేని లోటుని, ఇప్పుడు ఆయన లేకపోవడం సినిమా పరిశ్రమకు తీరని లోటు అంటారు చనిపోయినప్పుడు అందరి గురించి.
అవును,
కానీ ఆ లోటుని నిజంగా ఫీల్ అవుతున్నది
ఒక్క దాసరి నారాయణరావు విషయంలోనే అది వాస్తవం 100%.
అంతే. వాస్తవం సార్, వాస్తవం.
ఎందుకంటే నేను కూడా అబ్జర్వ్ చేస్తున్నాను కదా.
అవును సార్.
ఎప్పుడు ఒక పెద్ద వ్యక్తి సినిమా ఇండస్ట్రీలో నాతో అన్నాడు, వాళ్ళ అమ్మాయి పెళ్లి చేస్తూ రావాల్సినంత గ్యాదరింగ్ రాలేదు వాళ్ళ అమ్మాయి పెళ్లికి.
ఓ
రాకపోతే నాతో అన్నారు, దాసరి నారాయణరావు బతికుంటే మా అమ్మాయి పెళ్లి వేరేగా జరిగి ఉండేదండి.
చూడండి చూడండి.
నేను ఆ రోజు మాత్రం చాలా టచ్ అయ్యింది నాకు.
నేను ఆయన అసిస్టెంటే కదండి నందం హరిశ్చంద్రరావు గారు, ఆయన మీద ఆయన జీవిత చరిత్ర రాశారు. దాసనారాయణరావు గారు జీవిత చరిత్ర రాశారండి ఆయన.
అవును.
అంటే ఆయన అది అది ఆత్మకథలాగా ఉంటుంది, అదొక జీవిత కథలాగా కూడా ఉంటుంది. ఎందుకంటే దాసరి నారాయణరావు గారు చెబుతూ ఉంటే ఆయన ఆయన సొంత విషయాలన్నీ ఆయన నోటితో ఆయన చెబుతూ ఉంటే ఈయన రాశారు. అది ఆయన చనిపోయిన తర్వాత చాలా కాలానికి ఆ బుక్ రిలీజ్ చేశారు.
ఓకే.
దానికి నేను ఒకటే రాశానండి, వ్యక్తిత్వ వికాస గ్రంథం ఇది అంతే అని చెప్పాను నేను. అంటే ఆయన జీవితం అది, ఆయన జీవితాన్ని మించిన
ఎగ్జాక్ట్. లేకపోతే ఎక్కడ అరటిపళ్ళు కావిడి మీద వేసుకుని పాలకొల్లులో అమ్ముకున్న వ్యక్తి, ఎక్కడ చార్మినార్ ఫ్యాక్టరీలో యొక్క ఒక క్లర్కు, సైకిల్ వేసుకుని తిరిగిన ఒక వ్యక్తి 150 ఫిల్మ్స్ డైరెక్ట్ చేయడం ఏంటి, Guinness Book of World Record ఏంటి, ఒక పత్రికాధినేత ఏంటి, ఒక రాజకీయ నాయకుడు ఏంటి, ఒక సెంట్రల్ మినిస్టర్ ఏంటి, అసలు ఎవరి జీవితంలోనైనా జరుగుతుందా?
వాళ్ళ అవునండి. ఏంటండి ఏంటండి అసలు ఎవరు జరుగుతుందా అసలు? అది మా గురువుగారు ఒకసారి చెప్పారండి.
kodi ramakrishna గారు.
అంటే దాసరి నారాయణరావు గారంటే ఇక ఆయనకి ప్రాణం అనమాట kodi ramakrishna గారికి.
అవును,
ఆయన ఒకసారి ఆయన మా గురుగారు ఎలా తెలుసండి, ఆయన అంత టాప్ డైరెక్టర్ అయిపోయారు, ఆయన 100 సినిమాలు దాటి సినిమాలు చేశారు. కానీ ఆయన ఎప్పుడు కూడా నేను ఆ సినిమా అప్పుడు ఇలా చేశాను, ఇలా చేశాను, అలా చేశాను అని ఒక్కరోజు ఎప్పుడు ఆయన గొప్పతనం గురించి ఏ రోజున చెప్పరు సార్.
చెప్పలేదు అవును.
ఎవరు? kodi ramakrishna గారు. ఆయన ఎంతసేపటికి ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు దాసరి నారాయణరావు గారి దగ్గర ఏం జరిగింది
అలాంటి విశేషాలన్నీ చెప్తుండేవారు తప్పితే నేను అలా పీకాను ఇలా పీకాను అసలు ఎప్పుడు ఏ రోజు చెప్పలేదు.
అస్సలు అసలు అసలు అసలు
మీరు ఆయన దగ్గర పని చేసేది, నేను పని చేయలేదు, అంతే తేడా.
మీకు తెలుసు కదా.
అంత అటాచ్మెంట్ కదా.
అంటే వాళ్ళందరూ ఎందుకు అంత గొప్ప వాళ్ళు అంటే సార్, వాళ్ళ గొప్పతనం ఏ రోజున చెప్పుకోలేదు సార్.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు దాసనారాయణరావు గారి గురించి చెప్తూ మా గురుగారు ఒకసారి స్వర్గం నరకం సినిమా అప్పుడు, అది ఎక్కడో విజయవాడలో అనుకుంటాను షూటింగ్, వీళ్ళు వెళ్ళి రూమ్లో ఆయన రూమ్లోనే ఉండేవారట kodi ramakrishna గారు కూడా ఆ షూటింగ్ అప్పుడు.
విజయవాడ షూటింగ్ స్వర్గం.
యాక్చువల్గా నిద్ర లేదటండి వీళ్ళిద్దరికీ, నిద్ర లేదట. ఇది జర్నీ చేసి వెళ్ళినట్టున్నారు. ఒక 10 o'clock ఆ టైము ఎప్పుడో రామకృష్ణ ఒక 10 సీన్లు రాసేద్దాము అన్నారట. సరే లేచి వీళ్ళు అది ఇది ఆ టైప్ రికార్డర్ అది ఇది పట్టుకుని రెడీ కూర్చున్నారట kodi ramakrishna గారు. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మొదటి సీన్ నుంచి టోటల్ సినిమా అంతా డైలాగ్స్ చెప్పేశారటండి. శుభం తర్వాతే ఆపి తెల్లవారుజామున మళ్ళీ అది ఓకే అంత మొత్తం రాసేసిన తర్వాత ఆయన చెప్తున్నారనమాట ఫ్లోలో సినిమా మొత్తం scene by scene, scene by scene, scene by scene. ఆ తర్వాత పొద్దున్నే కాఫీ తెప్పించుకుని తాగారు.
అంత ధారణ శక్తి. లేకపోతే 4-5 సినిమాలు ఈ ఫ్లోర్ లోనే ఆయన సినిమావే, ఆ ఫ్లోర్ లోనే ఆయన సినిమావే, 4-5 సినిమాలు.
సేమ్ మా గురుగారు కూడా, kodi ramakrishna గారు కూడా అంతే కదండి ఒకే రోజు 3 సినిమాలు.
చేశారు. అవును.
అంటే ఇప్పుడు ఆర్టిస్టులు ఒక్కొక్కసారి చేస్తారు కదండి, అలా 7 to 9 morning ఒక షూటింగ్, 9 to 6 ఒక షూటింగ్, 6 to 2 ఒక షూటింగ్.
అవును, నిద్రపోవడమే చాలా తక్కువ.
అలా చేసేవారు. ఒకసారి ఒకే లొకేషన్ లో జేజే ఫిల్మ్ సిటీ అని మద్రాస్ లో ఉంది కదండి, జయలలిత ఫిల్మ్ సిటీ.
ఎస్ ఎస్.
3 షూటింగ్లు ఒకే రోజు అండి. ఈ స్ట్రీట్లో ఒక షూటింగ్, ఆ పక్క స్ట్రీట్లో ఒక షూటింగ్, ఆ పక్క స్ట్రీట్లో ఒక సెట్లో రిక్షావాడు షూటింగ్, యువతల జగపతి బాబు గారిది మావాడి కలెక్టర్ షూటింగ్, యువతల ఇంకొకటి షూటింగ్. 3 షాట్లు ఆయనే తీసేవారండి. ఇక్కడ షాట్ తీసి నెక్స్ట్ షాట్ చెప్పి కారు ఎక్కి అక్కడికి వెళ్ళి అక్కడ షాట్ తీసి మళ్ళీ అక్కడ కారు ఎక్కి అక్కడికి వెళ్ళి అక్కడ ఒక షాట్ తీసి.
అదే దాసరి నారాయణ ఇన్ఫ్లుయెన్స్ అనుకుంటాను. అది
సేమ్ సేమ్ సార్, kodi ramakrishna గారు
కెపాసిటీ, ఆ ఎనర్జీస్ కూడా అంతే రేంజ్.
అసలు మీకు ఆయన kodi ramakrishna గారు ఎలా అంటే అండి, ముందు టేప్ రికార్డర్లో చెప్పేవారు కాదు, ఆయన చెప్తుంటే రాసుకోవాలన్నమాట. నేను రాసుకునేవాడిని ఎప్పుడు. ఆయన డైలాగ్ స్టార్ట్ చేస్తే మళ్ళీ లాస్ట్లో కట్టు అని పెడతాం కదండి, అంటే సీన్ అయిపోయిన తర్వాత అప్పుడే నేను పెన్ను లేపేది. పెన్ను పెట్టిన తర్వాత మనం రాసే టైమే
అది, ఆయన ఫ్లో ఆగేది కాదు.
ఆగేది కాదు.
hit tv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.